Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయ్యుండగా అపొస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:20-21 వచనములు. నేను క్రైస్తవునైన పిమ్మట హృదయమునందు గల ఆకలి వలన వివిధ స్థలములకు తిరుగుచు వివిధ దేవాలయములకు వెళ్ళుచుంటిని. మహా గొప్ప గుడి ఏదైనా కనబడినప్పుడు మనసులో అక్కడికి వెళ్ళిన తృప్తి పడుదును అని అనుకొనుచుంటిని. మందిర కట్టడం ఎంత పెద్దదైనను, అక్కడ బోధకులు ఎన్ని యోగ్యతా పత్రములు పొంది ఉండినను, అక్కడ ఎంత గంభీరమైన వాయిద్యములు ఉండినను నా ఆకలి తీరకయే ఆ కట్టడమును విడిచి వచ్చుచుంటిని. 2 సంవత్సరములు ఇట్లు గడిచెను. ఒకనాటి ఉదయమున వెన్కోవర్ నగర వీధులలో షికారుకు వెళ్ళి తిని. అక్కడ ఒక చిన్న కుటీరం కనబడెను. సాధారణముగా క్రైస్తవ ఆరాధన జరుగు స్థలములు పెద్ద పెద్ద రాతి భవనములు. ఇది ఒక చిన్న కుటీరము. ఈ ఆదివారము ఆరాధనకు ఇక్కడికి పోయేదను అని తలంచి లోపల ప్రవేశించి తిని. ముఖము కాంతితో ప్రకాశించుచున్న ఒకరు వచ్చి నాకు శుభము చెప్పిరి. మిమ్మును చూచుట నాకెంతో సంతోషము అనుచు నా పేరేమని కూడా విచారించక లోపలికి రమ్మనుచు, ఇక్కడ కొందరే విశ్వాసులు కూడుకొందురు కాని వారందరూ ప్రభును ప్రేమించువారే అనెను. ప్రతి వారి దగ్గర బైబిలుండెను. ఈ చిన్న కుటీరమునందు నేనెంతో సంతోషముగా నుంటిని. నిజమైన విశ్వాసుల మధ్యనే దేవుని సాన్నిధ్యం అనుభవించగలము. అయితే దుఃఖకరమైన విషయం ఏమనగా, అనేక పట్టణములందు విశ్వాసులకు నిజమైన సహవాసం దొరుకునట్టి స్థలములే లేవు. ప్రజలు తృప్తి పొందకుండుటకు ఇదే కారణము. మన ఆకలి ఎప్పుడు ధారాళముగా తీర్చబడుననగా దేవుని మందిరం యొక్క పరలోక మర్మమును గ్రహించి దేవుని బిడ్డలతో కూడుకొని దేవుని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించినప్పుడే. అయ్యో, అనేక మంది విశ్వాసులకు దేవుని నిజమైన మందిరముగా అనగా ఏమో తెలియకున్నది. వారు ఒక కట్టడమును సంగమని పిలుచుచున్నారు. ఇది సెయింట్ జాన్స్ చర్చ్, ఇది సెయింట్ లూక్స్ చర్చ్ అని ఈ విధముగా చెప్పుచున్నారు. ఆ కట్టడము ఒక చర్చి కానేరదు. విశ్వాసులైన మనము కూడినప్పుడు మనమే సంఘమగుచున్నాము. దేవుని మందిరమునందు దొరుకునట్టి సారములో మన యొక్క నిండు భాగమును మనము తీసుకునినప్పుడే మన ఆకలి దప్పులు సంపూర్ణముగా తీరును. ప్రభువును ఆరాధించుచు చూచుచు ఆయనను భుజించుచుండగా ఆయన యొక్క సాన్నిధ్యము అంతకంతకు అధికముగా మనకు గ్రాహ్యమగును. అప్పుడే మనము ఈ లోకమునకు మేలైన ఉప్పు యొక్క రుచిని ఇవ్వగలము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.